బోడుప్పల్ కమాన్ దగ్గర ప్రజల భద్రత కోసం పెట్టిన మూడో నేత్రం సీసీ కెమెరాలను నాయకులు ఫ్లెక్సీలు అడ్డు పెడుతున్న తీరు ప్రజాస్వామ్యానికి, న్యాయ వ్యవస్థకే సవాల్గా నిలుస్తోంది. ప్రజల రక్షణ కోసం ఉన్న నేత్రాన్ని రాజకీయ ప్రచారం కోసం మూసేయటం సమాజానికి తప్పు సందేశం ఇస్తోంది. భద్రత కోసం పెట్టిన మూడో నేత్రం ఫిర్జాదిగూడ మున్సిపాలిటీ పోలీసుల సహకారంతో వందలాది సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి నేరాల గుర్తింపు, ట్రాఫిక్ నియంత్రణలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. సీసీ ఫుటేజ్ వల్ల దొంగతనాలు, స్నాచింగ్ వంటి కేసుల్లో ఆధారాలు లభించి నేరస్తులు పట్టుబడిన ఉదాహరణలు ఇప్పటికే ఉన్నాయి. ఫ్లెక్సీలు అడ్డు పెట్టడం వల్ల నష్టం. కెమెరా ఫ్రేమ్ మొత్తం ఫ్లెక్సీతో కప్పేస్తే రేపు ఎలాంటి నేరం జరిగినా ఆ విజువల్ రికార్డు ఉండదు. తక్షణ చర్య కష్టమవుతుంది. రాజకీయ శోభాయాత్రలు, వేడుకల పేరుతో రోడ్లపై, జంక్షన్ల వద్ద నిలిచే ఫ్లెక్సీలు నగర శోభను, భద్రతను రెండింటినీ దెబ్బతీస్తున్నాయి. మున్సిపల్ బాధ్యత. రాష్ట్రంలోని అనుమతి లేని పోస్టర్లు, బ్యానర్లు, వాల్ రైటింగ్లపై కూడా మున్సిపల్ సంస్థలు కఠిన నిబంధనలు అమలు చేస్తున్నాయని అధికారులు స్పష్టం చేశారు.